Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలో జరిగిన శ్రీశక్తి కార్యక్రమంనకు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు కొండాపురం మండలం ఆదిమూర్తిపురం గ్రామం నుంచి టీడీపీ నాయకుడు జాగర్లమూడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో మహిళా సోదరీ సోదరీమణులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జాగర్లమూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక పథకాల ద్వారా మహిళలకు అన్ని విధాలుగా ఆదుకుంటున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మహిళలకు హామీ ఇచ్చిన పథకాలన్నీ అమలు చేస్తున్న ఘనత ఒక చంద్రబాబు నాయుడికి దక్కుతుందన్నారు. అలాగే ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మహిళలకు ఏ కష్టం వచ్చినా ఆదుకునేందుకు ముందుండి చేయూత అందిస్తున్నాడని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన నాయకులకు, కార్యకర్తలకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ సర్పంచ్ మంచాల ఏడుకొండలు, ఐతా వెంకటేశ్వర్లు, పోలినేని మాల్యాద్రి, కొల్లా రామకృష్ణ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.